ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రణ్వీర్ సింగ్ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే ఎవరు హ్యాపీగా ఉండాలి? ఆయన ఫ్యాన్స్ లేదంటే ఆయన సినిమాకి పనిచేసిన టీం, అంతే కదా. కానీ ఇక్కడ సీన్ మాత్రం రివర్స్లో జరుగుతోంది. ఎక్కడో బాలీవుడ్లో రణ్వీర్ సినిమా హిట్ టాక్ తెచ్చుకుంటే ఇక్కడ రాజాసాబ్ టీంలో కాన్ఫిడెన్స్ పెరుగుతోంది. ఇంతకీ ఏంటా ఇంటర్లింక్ చూద్దామా?
కొన్నేళ్లుగా వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న రణ్వీర్ సింగ్ ధురంధర్తో మంచి కంబ్యాక్ ఇచ్చేలా కనిపిస్తున్నారు. ఆదిత్యధర్ తెరకెక్కించిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్కు అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చాయి. తొలి రోజే 40 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. సెకండ్ డే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అన్నింటికీ మించి దీనికి టాక్ పాజిటివ్గా ఉంది. ట్రేడ్ లెక్కలు చూస్తుంటే ధురంధర్కు లాంగ్ రన్ కళ్ల ముందు కనిపిస్తోంది. ఈ సినిమా హిట్తో రాజాసాబ్ మేకర్స్ హ్యాపీ అయ్యారు. దానికి కారణం ధురంధర్ లెంత్ 3 గంటల 34 నిమిషాలు. రాజాసాబ్ లెంత్ కూడా దాదాపు 3 గంటల 15 నిమిషాలు. 3.5 గంటల సినిమానే మెప్పించడంతో రాజాసాబ్ మేకర్స్లో కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. నిజం చెప్పాలంటే కొన్నేళ్లుగా భారీ నిడివితో వస్తున్న సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ బాగానే చేస్తున్నాయి. ఏడాది కింద పుష్ప 2 దాదాపు 3.5 గంటలతో వచ్చి రికార్డులు తిరగరాసింది. అలాగే యానిమల్ సైతం 3 గంటల 20 నిమిషాలతో వచ్చి 900 కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు ధురంధర్ సైతం మ్యాజిక్ చేస్తోంది. వరుసగా భారీ సినిమాలన్నీ రఫాడిస్తుండటంతో రాజాసాబ్కు ఈ సెంటిమెంట్ కలిసొచ్చేలా కనిపిస్తోంది. అంతెందుకు, మొన్నటికి మొన్న బాహుబలి the epic సైతం 3 గంటల 45 నిమిషాలతో వచ్చి రీ రిలీజ్లో 50 కోట్లు కొట్టింది. ఈ కాన్ఫిడెన్స్తో జనవరి 9న దాదాపు 3 గంటల 15 నిమిషాలతో బరిలో దిగుతున్నాడు రాజాసాబ్. మరి ప్రభాస్ ఏం చేస్తారో చూడాలిక.